బందరులో పేర్ని నాని బ్యాచ్ రెచ్చిపోయింది. ఓటమి భయంతో ఈసారి ఏకంగా జనసేన నేత ఇంటిపై దాడి చేసి ఇంట్లోని వాళ్లను తీవ్రంగా కొట్టారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన బాధితులను తీసుకుని మచిలీపట్నం నియోజకవర్గ జనసేన అభ్యర్థి వల్లభనేని బాలశౌరి పోలీసులకు ఫిర్యాదు చేసిన పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో దీనిని నిరసిస్తూ బాలశౌరి, టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు స్టేషన్ ఎదుట బైఠాయించి ఆందోళన దిగారు. వైసీపీ అభ్యర్థి పేర్ని కిట్టు విశ్వబ్రాహ్మణ కాలనీలో ఎన్నికల ప్రచారానికి వచ్చారు. ఈ సందర్భంగా పేర్ని కిట్టు అనుచరులు జనసేన నేత కర్రి మహేష్ ఇంటి ముందు బాణసంచా కాల్చి కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. దీన్ని మహేష్ కుటుంబ సభ్యులు ప్రశ్నించడంతో పేర్ని కిట్టు అనుచరులు రెచ్చిపోయారు. ఏకంగా ఆయన ఇంట్లోకి చొరబడి అక్కడున్న వాళ్ల మీద దాడి చేసి ఆడవాళ్ల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారు. తాళిబొట్టు తెంచబోయారు. విషయం తెలుసుకున్న బాలశౌరి బాధితులతో కలిసి వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు పట్టించుకోకపోవడంతో మచిలీపట్నం పోలీస్ స్టేషన్ వద్ద జనసేన, టీడీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. స్టేషన్ ముందు రోడ్డుపై బైఠాయించి జనసేన, టీడీపీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. పేర్ని కిట్టు అనుచరులు మహేష్ బంధువులపై దాడి చేసి ఆడవాళ్ల తాళిబొట్లు లాగడంపై బాలశౌరి మండిపడ్డారు. సెల్ ఫోన్ రికార్డింగ్లను ఈసీకి, డీజీపీకి, గవర్నర్కు, రాష్ట్రపతికి పంపుతున్నామని బాలశౌరి వెల్లడించారు. సీసీటీవీ ఫుటేజీ చూసి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నిందితుల మీద చర్యలు తీసుకోకపోతే పేర్ని నాని ఇంటి ముందు ధర్నా చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటామన్నారు.